హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేస్తున్నాం. మీ అందరికీ చాలా బాగా నచ్చి ఒక 10 డోలా సిల్క్ శారీస్ ఒక్కొక్కటి చూపించేస్తాను, చూసేయండి. ఎంత బ్యూటిఫుల్ శారీస్ అండి. కట్టుకుంటే అలాగా ఫాలింగ్ మెటీరియల్ లాగా ఉండి మంచి డోలా శారీస్ అనమాట. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ అనేది అద్భుతంగా ఉంది. నచ్చితే మిస్ చేసుకోవద్దు, డెఫినెట్ గా ట్రై చేయండి. చాలా మంచి ఫాలింగ్ మెటీరియల్ తో అండ్ చాలా లేటెస్ట్ గా వస్తున్న డోలా అనమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వచ్చింది అండ్ ఇక్కడ వచ్చేసి ఇది బ్లౌజ్ అనమాట. ఎంత బాగుందో చూడండి. చాలా యూనిక్ కలర్ కాంబినేషన్. నాకైతే చాలా బాగా నచ్చింది colour combination firstly. So colour options కూడా ఉన్నాయి, నచ్చితే ట్రై చేయొచ్చు. అండ్ సెకండ్ శారీ వచ్చేసి ఇదేనమాట. ఇది కూడా చూడండి, మంచి కలంకారీ ప్యాటర్న్ లో డోలా శారీ అనేది వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ మనలో ప్రతి ఒక్కరికి తెలిసిన కలర్ కాంబినేషన్ అయినా కూడా బట్ తక్కువ బడ్జెట్ లో మంచి క్వాలిటీతో వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు అండ్ ఇది పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా, డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. మస్ట్ బయింగ్ శారీ అండి. ఎంత బాగుందో తెలుసా. అంతకు ముందు కూడా నేను ఈ కలర్ కాంబినేషన్ లో ఒక శారీ చేశాను. ఇది చాలా చాలా బాగా వచ్చింది and line quality, pattern quality అంతా కూడా బాగుంది. చూడండి, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది పళ్ళు పాటు మీరు చూస్తున్నది అండ్ ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఎంత బాగుందో తెలుసా శారీ పట్టుకుంటే ఫీల్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా అవసరం వచ్చింది. ఈ శారీ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి foil print sari. Colour combination ఎంత బాగుందో చూడండి, మంచి కలర్ కాంబినేషన్ లో వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్ అనుకుంటా, పళ్ళు పాట. ఇది పళ్ళు పాట అండి. ఇక్కడ పళ్ళు వచ్చింది అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ మీరు చూస్తున్నది. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా నైస్ గా ఉంది. మంచి డోలా సిల్క్ శారీస్ మీషోలో చాలా లేటెస్ట్ గా వచ్చిన శారీ. వావ్ వావ్, డెఫినెట్ గా ట్రై చేయండి. ఈ శారీ అయితే అద్భుతంగా ఉంది. మంచి క్వాలిటీ శారీస్ అనమాట. హైలీ రికమెండెడ్, డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. అంటే ఇది మీరు చూస్తున్నది బ్లౌజ్, ఆబ్వియస్లీ బ్లౌజ్. అండ్ ఇక్కడ వచ్చేసింది పళ్ళు అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు పాట. ఇక్కడ పళ్ళు కనిపిస్తుంది, ఇది బ్లౌజ్. తప్పకుండా ట్రై చేయాల్సిన శారీలో ఇది ఇంకొక శారీ ప్యాటర్న్ వచ్చింది. ఇది కూడా చాలా లేటెస్ట్ గా వస్తున్న శారీ. బ్లూ కలర్ కి కింద ఇక్కడ బోర్డర్ వచ్చింది. డోలా శారీస్ మీలో చాలా మందికి బాగా నచ్చుతాయండి. అండ్ మెత్తగా దూది లాగా మనం ఎంత కంఫర్టబుల్ గా వేసుకోవచ్చు అంటే ఈ చీరలు కట్టుకున్నా కూడా అంతే బాగుంటాయి అనమాట. చూసారా, ఇలా అయితే వచ్చింది. వచ్చేసి పళ్ళు పాట అనమాట. ఇక్కడ మీరు చూసినది పళ్ళు పాట. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా ఎక్సలెంట్ వచ్చింది. ఇది మన నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ. అండ్ ఇక్కడ వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ తో మంచి డోలా శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది ఈ శారీ కూడా. సో ఇది హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ అంతా కింద వస్తుంది, పైన వచ్చేసి ఇది బ్లౌజ్ వచ్చేసి మొత్తం మనకి కలంకారీ ప్యాటర్న్ తో బ్లౌజ్ వచ్చింది అనమాట. చీర కట్టుకుంటా డెఫినెట్ గా నాకు చాలా బాగా నచ్చింది. సో నచ్చితే ట్రై చేయండి, సూపర్ క్వాలిటీతో వచ్చింది. ఇక మన లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ కూడా చూడొచ్చు, ఇలా అయితే వచ్చింది అనమాట. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్. చాలా బ్యూటిఫుల్ శారీస్, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అనేది చెప్తాను. లింక్ కోసం లింక్ అని మెసేజ్ అండి, డెఫినెట్ గా పంపించేస్తాను. నేను వేర్ చేసిన ఈ అందమైన గౌన్ కూడా మీషోలోదే, కావాలంటే లింక్ పంపించేస్తా, ట్రై చేసేయండి. అండ్ ఇదనమాట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.